రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సత్యవేడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక్క అవకాశం ఇచ్చి గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపుతానని నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శిఖామణి చెల్లదురై స్పష్టం చేశారు. శుక్రవారం ఆయన పలువురు కాంగ్రెస్ నేతలతో కలిసి సత్యవేడు ప్రెస్ క్లబ్ సమావేశంలో పలు అంశాలను ప్రస్తావించారు. సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిత్వంలో స్థానికత తెర మీదకు రావడం శుభ పరిణామమన్నారు. నాటి నుంచి నేటి వరకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో స్థానికేతలకే అధికంగా సీటు కేటాయించడం ద్వారా అధికారం చెలాయించాల్సిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అయితే స్థానికతను గుర్తించిన ఇటువంటి విధానంలో రాజకీయ పార్టీల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు. తాను రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేయడానికి సీటు కోసం ప్రయత్నించగా చివరకు పెనుబాల చంద్రశేఖర్కు హైకమాండ్ ఇచ్చారన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలోనూ టికెట్ కోసం ప్రయత్నించగా ఇప్పుడు కూడా పెనుబాల చంద్రశేఖర్కు సీటు దక్కిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అయినా కూడా హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి పార్టీ కోసం పనిచేశానన్నారు. ఇప్పుడు త్వరలోనే జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మూడోసారి కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం పోటీ పడుతున్నట్లుగా ఆయన చెప్పారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం,
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం,
ఇంటింటి
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
సౌకర్యంగా ప్రజల్ని నడిపించింది, బాగా చేసింది, మేలు చేసింది. దానివల్ల కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఐక్య మండలిలో డెఫినెట్ గా లోకల్ ఉండేవాడు నేను. ఏడు మండల సత్యవేడు, నాగలాపురం, పిచ్చాటూరు, బుచ్చినాయుడు, వరదారపాలెం అన్ని ఏడు మండలంలో వచ్చి వీధి వీధిగా నాకు తెలుసు. ఏమంటే నేను వికలాంగుల కోసం పనిచేస్తున్నాను, మహిళల కోసం పనిచేస్తున్నాను, పిల్లల కోసం పనిచేస్తున్నాను. ఏమంటే నేను సర్వీస్ చేసేవాడు. సర్వీస్ సర్వీస్ చేసే వల్ల ప్రజల దగ్గర నేను ఒక్కొక్క రోజు డైరెక్ట్ గా పోయేవాడు. కానీ నెంబర్ వన్ కాన్స్టిట్యూన్సీగా తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. డెఫినెట్ గా ప్రజల దగ్గర ఇంటింటికి నేను నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేసి మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళు కనబడరు. అయితే మేము ఏమంటే ఈ పాలిటిక్స్ ఏంటంటే లోకల్ కూడా ఇస్తే లోకల్ వాడు ఈ పార్టీని డెవలప్ చేసేస్తాడు, దానివల్ల బయట నుంచి వచ్చి బయట నుంచి పోతున్నారు. అయితే సార్ ఈసారి డెఫినెట్ గా గట్టిగా మేము పోరాడుతున్నాం. లోకల్ క్యాండిడేట్ నేను శిఖామణి చౌదరి, లోకల్ పుట్టినోడు, ప్రజా సేవలో నేను ఉన్నాను. దాదాపు ముప్పై రెండు సంవత్సరంగా ప్రజల కోసం నేను కష్టపడుతున్నాను. ప్రతి విలేజ్ లో మా సంఘం ఉంది, ప్రతి విలేజ్ లో యూత్లు ఉన్నారు.
ప్రతి విలేజ్లో పిల్లల్ని చదువు పెట్టాలని మోటివేషన్ చేస్తున్నాము. దానివల్ల అటువంటి అవకాశం ఎమ్మెల్యేగా పోటీ చేసేదానికి నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ నేను ప్రజల దగ్గర పని స్టార్ట్ చేసేసినాను, పని చేస్తున్నాము. ప్రతి ఇక్కడ ఉండే ఏడు మండలం ఈ సత్యవేడు కాన్స్టిట్యూషన్లో నాగలాపురం, పిచ్చాటూరు, బుచ్చినాయుడు కండిగ, వరదారపాలెం, సత్యవేడు, కేవీపురం, ఈ ఏడు మండలంలో వచ్చి లీడర్లు అందరూ పెద్ద లీడర్లు, పెద్ద నాయకులు అయ్యేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు నువ్వు నిలబడితేనే ఈ కాన్స్టిట్యూషన్ బాగుపడుతుంది వల్లనే నేను వాళ్ళు సలహా పెట్టి నేను కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మా రెస్పెక్టెడ్ అమ్మ షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఇంకా పార్టీకి ఊపిరి వచ్చింది. చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీ నుంచి చాలా మంది కాంగ్రెస్ పార్టీకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి హైకమాండ్ దాన్ని కన్ఫర్మ్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యేదానికి సిద్ధంగా ఉన్నారని ఈ వేళలో మీకు కోరుకుంటాను, తెలియజేస్తున్నాను.